Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Hari Hara Veeramallu ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రాజెక్ట్ అటకెక్కింది అంటూ ఇన్ని రోజులు అంతా అనుకున్నారు. లేదు లేదు ఈ సినిమా వస్తుందని తాజా అప్డేట్ వచ్చేసింది. ఈ మూవీ రెండు పార్టులుగా రాబోతున్నట్లుగా ఉంది. మొదటి పార్ట్ కు సంబంధించిన టీజర్ ను రిలీజ్ చేశారు. ఇందులో దర్శకుడి పేరు మారింది. డైరెక్టర్ పేర్లలో క్రిష్ తో పాటు నిర్మాత ఏఎం రత్నం కొడుకు పేరు కూడా వచ్చి చేరింది. దీంతో క్రిష్ వ్యవహారం మీద చర్చలు మొదలయ్యాయి. క్రిష్ పేరు పోస్టర్లో కూడా లేదని ఆ మధ్య చర్చలు జరిగాయి. క్రిష్ బయటకు కనిపించక కూడా చాలా రోజులే అవుతూ ఉంది. ఎప్పుడు చూసినా ఏఎం రత్నం మాత్రమే ఈ మూవీ గురించి మాట్లాడుతూ ఉండేవాడు. కానీ హరిహర వీరమల్లు మూవీ టీజర్ రావడంతో జరుగుతున్న చర్చలపై ఓ క్లారిటీ అయితే వచ్చింది. ఈ మూవీ నుంచి క్రిష్ కాస్త పక్కకి తప్పుకున్నట్టుగానే తెలుస్తోంది. దర్శకుడిగా జ్యోతి కృష్ణ పేరు కూడానే వేశారు. పైగా క్రిష్ తాజాగా వచ్చిన టీజర్ ను తన సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేయలేదు. దాని గురించి ఈ ఆర్టికల్ రాసే టైంకి ఎక్కడా స్పందించలేదు. అంటే హరిహర వీరమల్లుని క్రిష్ పూర్తిగా వదిలేసినట్లు అనిపిస్తోంది. అసలు ఈ ప్రాజెక్ట్ నుంచి క్రిష్ స్వయంగా వెళ్లిపోయాడా? టీంతో వచ్చిన విభేదాల కారణంగా వెళ్లాల్సి వచ్చిందా? లేదంటే టీం అంతా కలిసి క్రిష్ను పక్కన పెట్టేసిందా అన్నది మాత్రం తెలియడం లేదు. రూల్స్ రంజన్ సినిమాతో డిజాస్టర్ తన ఖాతాలో వేసుకున్నాడు దర్శకుడు జ్యోతి కృష్ణ. డైరెక్టర్ గా ఇతని పేరు చూడటంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశలో ఉన్నారు.